ऊ तेलंगाणामा ऊ साइड निजामाबाद, आदिलाबाद अन कांको करीमनगर साम Sevalal महाराजेर दीक्षा कजोकोन शिवरात्रि ती रामनवमीलुको घालच। जो तम देख लेवचु Sevalal महाराजेर दीक्षा कतो काई, वो दीक्षा मा काई काई रच, अजन तमेन म फुलगा म तमेन वो डिटेल्स क्यूचु भ्या। Sevalal दीक्षा, संत Sevalal दीक्षा तेलंगाना राष्ट्र లోని సంత్ Sevalal Maharaj దీక్ష గురు prem Singh Maharaj మహాశివరాత్రి రోజున పంతొమ్మిది వందల తొంభై రెండులో Kotha Palliy దీక్ష భూమిలో శ్రీ Sevalal Maharaj దీక్షను ప్రారంభించారు. నలభై ఒక్క రోజులు Sevalal దీక్ష మహాశివ శ్రీరామనవమి రోజున ముగిస్తుంది. పంతొమ్మిది వందల తొంభై రెండు जो ram rao Maharaj जना वेतो राम गाम गाम फरन रामराव महाराज जगाड़ तो आपण तांडे तांडे फरन से यूनिटी रेणु करन केरो तो तांडे तांडे फरन फरन भोग लगाड़ तो जो वो टाइम में Sevalal Maharaj दीक्षा आदिलाबाद जिल्ला नारनूल मंडलम Kotha Palliy हेच जो नारनूल मंडल कच्छको Kotha Palliy दैवत Sevalal दीक्षा प्रेम सिंह Prem Singh Maharaj दीक्षा गुरु prem Singh Maharaj जो दीक्षा गुरु prem Singh Maharaj నలభై ఒక్క రోజులు Kotha Palliy దీక్ష భూమి కచ वो दीक्षा भूमि में Sevalal Maharaj दीक्षा न प्रारंभम कीधो। कन्ना महाशिवरात्रि जो शिवरात्रि रद्दे शिवुడు మహాశివరాత్రి రోజు శివరాత్రి రోజు ప్రారంభమే శ్రీరామనవమి రోజు जो సవరారిచ రామనవమి సవర ఆరో తారీఖు छो తారీఖు రారిచ ఉందాడ కాడేన కదా నలభై ఒక్క రోజులు శివరాత్రి రామనవమి నలభై ఒక్క ఫార్టీ వన్ డేస్ చాలీస్ ఎక్ దాడ వచ్చు. जो ओमा Sevalal Maharaj दीक्षा स्टार्ट कीधो जो श्री दीक्षा गुरु प्रेम।
क्षेत्रम छ, जो पछ भायागढ़ छ और తర్వాత సేవాగఢ छ। हनु कतरा रतो इवत Sevalal Maharaj पौरागढ़ कन तो ramarao Maharaj और साथे मा रजो को आपणे तो से मालूम छ। जो वत्ते लगु चालन जावा छ कतराक आदमी रेद पछ उन्हें खानो तिंडी काई छको కూడా देखला। Sevalal దీక్ష భక్తులు Sevalal దీక్ష నలభై ఒక్క రోజుల పాటు Sevalal దీక్షలో ఉంటారు. Sevalal దీక్ష గురు సంత్ prem Singh Maharaj మొట్టమొదటిసారిగా Sevalal దీక్షను దీక్ష భూమి Kotha Palliy నుండి పంతొమ్మిది వందల తొంభై రెండు ప్రారంభించారు. దీక్ష భూమి Kotha Palliy నుండి పౌరాగఢ్ వరకు సేవాదళ్ పేరుతో సుమారు యాభై వేల పైగా పైగా భక్తులు కాలినడక prem Singh Maharaj పౌరాదేవికి తీసుకుని వెళ్ళటం గొప్ప విశేషం. యాభై వేల మంది గోర్మాటి अब लक्ष्य वेगी है वर्ष वर्षం బడితే రచ్చ. ఏక్ ఏక్ లాఖ మనక్యా ఆదిలాబాద్ జిల్లా కొత్తపల్లితి సేవాలాలేర్ కపడా పేర్లేన్ ఉంబ్ర గోలాల హెట పంచా ధోళో మాతే పర్ ధోళో ఖండువా చుంట్లేన్ ఏక్ లాఖ మనకి ఆదిలాబాద్ అయితే మహారాష్ట్ర పౌరాగడన కాలినడకతి జావచ్చ. అప్పుడ ఎండాకాలం ఏప్రిల్ ఆయిచ ఏప్రిల్ మంత్ అత్ర ఎండ మారతోయ్ ఓ తడకేమా దీక్ష घालेन कम से कम దిశ तीन కిలోమీటర్ రెండు వందల అడైసే నుంచి तीन కిలోమీటర్ అవచ్చు जो పాదయాత్ర జారేచ. ఏక్ లాఖ మనకి లేజారో तो నిజంగా prem Singh Maharaj आपण से हात जोडन दोकेर छ. कसन को गोरेमा आसी యూనిటీ లావణం ఆసి యూనిటీ రతో దీక్ష मा दिखाड़ो जो आसी యూనిటీ. సో దీక్ష కరదన జోకొన్ પછી పొలిటీషియన్ గా బారావణు పొలిటీషియన్ గా भी ఈది యూనిటీ రావణు అజీ కాలినడకతో పౌరాదేవికి అప్పటి నుండి ప్రతి సంవత్సరం భక్తులు దీక్ష భూమిలో దీక్ష తీసుకొని పౌరాదేవికి వెళుతుంటారు. శ్రీరామ నవమి వరకు Banjara తాండాలో ఎటు చూసినా Sevalal దీక్షలు విను వినుల విందుగా చేసే జై Sevalal నామస్మరణాలు, చల్లటి నీటితో స్నానాలు, నేల మీద పడుకోవడం, నిరా నిరబండర జీవ అతో ఓర్ నియమాలు చ ఓర్ నియమాలు కాయం కాయం కనుక देखो శ్రీరామనవమి శివరాత్రిది శ్రీరామనవమి వరకు చల్లటి కదా పర్వాతి పాంచ్ గంట పాంచ్ గంటల తీన్ చార్ గంటల ఉడ్జా శిలో పాణిది హొంగళి కర్ల హేట సోవ ఉందని ఖాయన మధ్యాహ్నం దొప్పేరి ఎక్కద పూట ఖావను. అన్ కుణసో తాండే మా देखो తమ్ జై Sevalal జై Sevalal జై Sevalal. శ్రీరామనవమి వరకు కుణసో తాండే మా జావకెల జై Sevalal జై Sevalal జై Sevalal.
जो Sevalal భక్తులు బంజారాల కాశీ మహారాష్ట్రలోని పవరగఢ్ కొలువై ఉన్న బంజారాల ఆరాధ్య దైవం సంత్ Sevalal Maharaj జగదాంబ దేవిని దర్శించుకునేందుకు దేశం నలుమూల నుంచి ఇతర దేశాల నుంచి గోర్ Banjara భక్తులు తరలి వస్తారు. जो Banjara కాశీ పౌరాగఢ్ మహారాష్ట్ర చదువుకోను శ్రీరామనవమి రోజున దాదాపు పాంచ్ నుంచి ఛ సాత్ లాఖ కొత్త పౌరాగఢ ఆన్ శ్రీరామనవమి రోజు Sevalal మహారాజేన దర్శనం జగదాంబ యాడిని దర్శనం కర్ల. జో గోజోకొన్ వర్ష వత్త నంగారా భవన్ కనం ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీ ఆన్ బి వత్త ఓపెన్ కిదోస. సో అలాంటి పౌరాగఢ అత్ర మనకి లేలేని ఆపని తెలంగాణది దాదాపు ఏక్ లాఖ మనకి లేలేని జారో జోకోన్ prem Singh Maharaj కత్రా గొప్ప వ్యక్తికో బాపడన్ బి మాలం కర్ను అజీ. जो అజీ దీక్ష నియమాలు. Sevalal దీక్ష సమయంలో మాదక ద్రవ్యాలు సేవించడం కానీ, అబద్ధాలు మాట్లాడడం కానీ, అపకారాలు తలపెట్టే విధంగా కుట్రలు పన్నడం, దూషించడం, చెడు ఆలోచనలు అది దశ జ్యాదా వచ్చల కమ్మేని జన ఈ నలభై ఒక్క రోజుల దీక్షమా ఈ నలభై ఒక్క రోజుల దీక్షమా కేతిని సంబంధం రేని ఓన్లీ జై Sevalal కన్ మాత్రమే కేవలం ఓ రాంద జోకుని ఫుడ్ కతో ధాన్ అని ఓ కాయ అయితే కర్లచుకో ఓ మాత్రమే खावणु నాను కతో మాదక ద్రవ్యాలు కతో కాయ తంబాకు కాయ చుట్టా సిగరెట్ ఇలాంటి కోయి నీకు ఫార్టీ వన్ నలభై ఒక్క రోజులు వేసే కాయ ఓ దీక్షమ కాయని జలజు టాంగిని చెప్పల్ని ఘలజు రచ్చ. సేవ పౌరాదేవి శ్రీరామ్ మహాశివరాత్రి పర్వదినాన్ని మొదలుకొని శ్రీరామనవమి వరకు కొనసాగుతుంది. భక్తులు పర్వదేవి పౌరాదేవికి వెళ్ళి శ్రీరామనవమి రోజున మాతకు భక్తులు కానుకలు సమర్పించి మొక్కు చెల్లిస్తారు. ఈ విధంగా మహారాజ్ ప్రజలను ప్రజల జీవితాలలో విప్లవాత్మక మార్పులు తీసుకురావడానికి గర్వనం. Sevalal భక్తుల భక్తులు స్త్రీ పురుషులు నలభై ఒక్క రోజులు దీక్షలో ఉంటారు. కతో ఏ దీక్ష వల్ల కాయ లాభం చకనన్ కతో గోర్మాటిమా ఏక్ యూనిటీ, గోర్మాటిమా ఏక విప్లవాత్మక అంటే సే భళన आपण आपण गोर समाज देखलन तो एक दस मनके भಳ जना कुरांचा, एक వంద మంది భళన్ రాజన, एक सौ మనకే భళన్ రాజన కూరచ్చ, एक लाख మనకే భళన్ రతో కూరచ్చ. ఊ ఏక్ లాఖ మనకే నలభై చాలీస్ అనే ఏక్ దాడ్ आपण गोर माटी एक दीक्षा घालेन जय Sevalal के गोरेर धाटी वासु काम कर रहे जकोन उससे भळन रतो కూరచ खबा तम आलोचना करो तो एक लाख आदमी एक कपड़ा पेरला हनो water road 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 चालते जा रहे तो देखे वाला కూరచ్చ.
సో ఈ జాత్ నానకేసి జాత్ కోని కంత మా బబి సోచను కసనకు जो जाते वासु कुनैते काम करचको जो अपने भगवान ओरम पर खच्चितंगा निष्ठा रेन देखच कन केरो मा। సో అది बोत जान भोग भंडारो करच। भोग भंडारो తర్వాత ఉందరి దీక్ష కాణాక చేర్పచ్చ అవుతే babu singh Maharaj రేజ హను శేఖర్ మహారాజ్ రేజ ఉందరి దర్శనం కర్లేన్ హను ramarao Maharaj ఒత్త చదువుకొని ఓర్ మటే కన్ జాన్ देखलेन ओन दर्शనం करलेन आव जोकोन आपण देखले वचो। हनु हारती భజనమా దీక్షమా ఆ భజన పాటలు బోలచ రాస్ భజన పాటలు ఎత్తి కన్నా आपण గోర్మాటమా హారతి కరచ భజన పాటలు బి బోలచ హారతి तो రాస్ మోటస वो హారతి కూడా తమెన్ మా కాల్ ఛానల్ మా भी एक वीडियो पोस्ट कीधो तो तुम देखनो कंपलसरी। जो ई Sevalal दीक्षा छ हनु Sevalal दीक्षा हारती बोलते बोलते भजनल करते करते तांडेती गामेती पట్టణమైన तांडो छोडन गाम छोडन अज्जक राष्ट्रम छोडन पाक्ति राष्ट्रమైన Banjara కాశీ పౌరాగడెన్ జాన్ ఈ దీక్ష విరమించచ్చ. जो దీక్ష విరమించ తర్వాత కూడా ఆన్ ఓ నలభై ఒక్క రోజులు అయితే రచ్చకో చాలసిన దాడుకు రచ్చకో మిగతా జీవితం కూడా మిగతా రోజులు కూడా హను హమ్ గడపాను హమార్ జీవితం అవి ఓ నలభై ఒక్క రోజులు లెక్క హమ్ రేవణు కానీ ఆలోచన అయితే దీక్ష కరచ. మార్ ఘర్ మార్ యాడి మార్ బాప్ మార్ చోచార్ మార్ టాండ్రి మార్ సమాజ్ మార్ గోర్ సమాజ్ మార్ రాష్ట్రం మార్ దేశం ఆచో రేణు మార్ పంటలు ఆచరేణు మా घालर जोकोन मार పాడి పశు से ఆచరేణు కానీ నలభై ఒక్క రోజులు చాలాసిన దాడు దీక్ష కరచ. నిజంగా ఈ రాస్ మోటో కార్యక్రమం ఈ దీక్షన આપણે సరక్ బి ఇసే జాన్ ఉందన సరే આપણે కొన్ని కారణాల వల్ల घाले कोने वो घाले जेना आपण उंदेन सपोर्ट करेरो वो चालन जारे जना उंदेन काई అయినా આપણે వడితి తోచినంత సాయం కరేరో आपण కర్ను హను తమ్ ఆవజోగన్ వరసైనా తమ ఈ దీక్ష కర్ను కనన్ మారోడితి తమెన్ మా వినతి కర్రొచ్చు. అబ్.